హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Nellore collections. ఈరోజు వీడియో ఏంటంటే మన ఛానల్లో మీరెవరైనా సరే ఎక్కువ అంకణాలున్న హౌసు లో బడ్జెట్లో వస్తే బాగున్ను, ల్యాండ్ వాల్యుయేషన్కి వస్తే బాగున్ను, రెంట్స్ వస్తే బాగున్ను అనని అనుకుంటున్నట్లయితే, అటువంటి ఇంటి కోసము వెతుకుతూ ఉన్నట్లయితే ఈ వీడియో తప్పకుండా మీకోసమేనండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసు మీకోసమే వెయిట్ చేస్తూ ఉందండి. సో స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ హౌస్ ఇరవై ఏడు అంకణాల స్థలంలో కట్టినటువంటి ఒక సూపర్ హౌస్ అండి. అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి పన్నెండు సంవత్సరాలు అయిందండి. అయినప్పటికీ కూడా సూపర్గా ఉంటుందండి హౌస్ అయితే. జీ ప్లస్ వన్ హౌస్ అండి. అండ్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ హౌస్ అనేది. ఇక జీ ప్లస్ వన్ హౌస్ అని చెప్పాను కదా, గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అండి, two B H K ground floor house అనమాట. ఇక టెర్రస్ మీద సింగిల్ బెడ్రూమ్ అనమాట. ఇక ఈ హౌస్ అనేది థర్డ్ మైల్లో ఉంటుందండి. మూడవ మైల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో వెరీ లో బడ్జెట్లో జీ ప్లస్ వన్ హౌస్ అనేది మీకోసం వెయిట్ చేస్తూ ఉందండి. ఇక జీ ప్లస్ వన్ హౌస్ అని చెప్పాను కదా, వెస్ట్ ఫేసింగ్ అని చెప్పాను కదా, థర్డ్ మైల్ అని చెప్పాను, అండ్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పాను. సో ఈ హౌస్ ఓనర్ అయితే ఇక్కడ మనకి అందుబాటులో లేరండి. సో మీకెవరికైనా ఈ హౌస్ కనుక నచ్చినట్లయితే వెంటనే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, దగ్గరుండి మీకు హౌస్ చూపిస్తాము. ఇక కాస్ట్ విషయానికి వస్తే ఈ G plus one house cost అనేది నైంటీ ల్యాక్స్ అండి, తొంభై లక్షలు విత్ నెగోషియబుల్తో వచ్చిందనమాట. ఇంత చక్కటి ఈ హౌస్ ల్యాండ్ వాల్యుయేషన్కే వస్తుంది అని అంటే అసలు నమ్మబుద్ధి కాదనమాట. అటువంటిది ఈ హౌస్. ఇప్పుడు మనం టెర్రస్ మీదకి వచ్చామండి. సో టెర్రస్ మీద కూడా చూడండి, ఈ పెంట్ హౌస్ అనేది సూపర్గా ఉంటుంది. అయితే ఈ హౌస్ ఓనర్ బెంగళూరులో ఉండడం వల్ల మనకి ఆ లోపల ఎలా ఉంటుందో అనేది చూపించలేకపోతున్నాము. సో మీకు కనుక నచ్చినట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే దగ్గరుండి చూపిస్తామండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.